హాయ్ అండి, నా పేరు మండవ ప్రజ్ఞ, డెంటిస్ట్ని. ఒంగోలులో అక్షర దంత వైద్యశాలలో చేస్తున్నాను. ఈరోజు శరత్ గారి టాక్ షోకి అతిథిగా వచ్చాను. చాలా బాగా జరిగింది ప్రోగ్రాము. జనరల్ పబ్లిక్కి ఏవైతే అవేర్నెస్, ఏవైతే ఉపయోగపడే క్వశ్చన్స్ ఉన్నాయో చక్కగా డిజైన్ చేసి చెప్పారు. మోర్ ఇంకా ఇంకా ఎక్కువ టాపిక్స్ గురించి ఇంకా ఎక్కువ అవేర్నెస్ తీసుకొస్తారని ఆశిస్తున్నాను. ఇంకా మంచి మంచి వ్యక్తుల్ని ఇంటర్వ్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా సమాజానికి ఉపయోగపడే సరికొత్త టాపిక్స్ కానీ, ఇంకేదైనా ప్రజా దీంట్లో రోజువారీ ప్రజా జీవితంలో ఉపయోగపడే ఇష్యూస్ గురించి కానీ మాట్లాడేదానికి శరత్ గారు ఎప్పుడు ముందుంటారు. Please subscribe to Sarath Talk Show.